Vidadala rajini గారిని గుంటూరు మార్చడం పట్ల మీ స్పందన ఏంటి?
అధిష్టానం ఏది జీవితం చేయటమే కానీ అన్న, ఇప్పుడు ఎందుకంటే అభిమానం ఎక్కడైనా రజనీ గారు బాగానే చేశారు.
ఎందుకని మీ అభిప్రాయం?
ఇప్పుడు గవర్నమెంట్ కానీ ఆమె కరోనా టైంలో చిలకలూరిపేటలో చాలా బాగా చేశారు. ఏంటంటే లాక్డౌన్ విధించిన ఏరియాలో ఏదైతే ఉందో ఆ ఏరియాలో నిత్యావసర సరుకులు పంపించడం కానీ, కూరగాయలు పంపించడం కానీ, వాళ్ళకి కావాల్సిన వైద్య సదుపాయాలు కానీ అవన్నీ కూడా మేడం గారు బాగా సేవలు బాగా చేశారు.
సేవలు బాగానే చేశారు.
దాంట్లో ఎటువంటి డౌట్ లేదు.
ఓకే.
ఇంకా ప్రతిపక్షం అంటావా ఏమి చేయలేదు, దోచుకున్నారు, సంపాదించుకున్నారు, అవన్నీ సహజం. ఇంకా ప్రతిపక్షంలో ఉండే వాళ్ళకి ఏదో ఒకటి చెప్పాలి, మరి అధికారంలో ఉండే వాళ్ళ మీద ఏదో ఒకటి బురద చల్లాలి కదా, చల్లుతూ ఉంటారు. మరి చేశారు. నాకు తెలిసి జగన్మోహన్ రెడ్డి మళ్ళీ వస్తాడు.
ఎన్ని సీట్లు వస్తాయి అనుకుంటున్నారు ఈసారి?
175 170 చెబుతున్నారు, కానీ నేను అనుకున్నా 140 అబోవ్ రావచ్చు అనుకుంటున్నా. నా అభిమానం అయితే ఇది.
ఓ.
నెక్స్ట్ పక్కా జగన్ వచ్చేది.
ఆరోగ్య శాఖ మంత్రి Vidadala rajini గారు ఈ నియోజకవర్గానికి ఎలాంటి అభివృద్ధి చేశారు?
అది ఉంటే కదా చేయటానికి. గుంటూరులో ఉండేది లేదు, తెల్లారలేదు, గుంటూరులోనే ఉండేది. పేటలో ఉంటే
గుంటూరు ఎందుకు మార్చారు మేడం గారు?
ఇక్కడ గెలవలేరు, అటు సర్వే వచ్చి అటు వెళ్ళిపోయింది.
ఈ నియోజకవర్గం శాసనసభ్యురాలు, మంత్రి, ఆరోగ్య శాఖ మంత్రి Vidadala rajini గారు ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు ఈ నియోజకవర్గంలో చేశారు?
అభివృద్ధి కార్యక్రమాలు చేసిందని అంటున్నారు కానీ మనకేం వారి గురించి అవగాహన లేదన్న.
ఆమెను గుంటూరు మార్చడం పట్ల మీ మనసులో?
ఇక్కడ ఒక కమ్మ సామాజిక వర్గం ఉంది, బలమైన నాయకుడు పుల్లారావు గారు అంటే.
ఓకే,
ఆమె రజనీ అనే ఆమె నాయుడుకు సంబంధించిన బీసీ క్యాండిడేట్. ఇక్కడ కమ్మ సామాజిక వర్గాన్ని తట్టుకోవాలంటే ఏదైనా at time first time Jagan చూడాలని, కొత్తదనం కోరుకోవాలని కోరుకున్నారు. సెకండ్ టైంలో మార్పులు చేర్పులు జరుగుతాయి కదా, ఆవిడ మళ్ళీ ఇక్కడ మళ్ళీ పెట్టామనుకో 100% ఓడిపోద్ది అన్న ధీమాతో ఆయనకున్న సర్వే ప్రకారం చేసుకుని గుంటూరులో వేసారు. అది అంతవరకు గ్యారంటీ.
thank you. Vidadala Rajini గారు ప్రజెంట్ ఈ నియోజకవర్గ శాసనసభ్యులుగా ఉన్నారు అండ్ ఆరోగ్య శాఖ మంత్రిగా కూడా ఉన్నారు. అయితే ఆ మేడం గారిని గుంటూరు మార్చడం పట్ల మీ స్పందన ఏంటి? ఎందుకు మార్చారు?
గుంటూరు మార్చడం అంటే అది ముఖ్యమంత్రి గారి నిర్ణయమే, పార్టీ అధ్యక్షుడుగా ఆయన తీసుకున్న నిర్ణయం.
అంటే మంత్రి గారు అభివృద్ధి ఇక్కడ జరపలేదా, చేయలేదా?
ఎందుకు జరగలేదు? ఇక్కడ కార్యక్రమాలు బాగానే చేశారు. ఇప్పుడు మన ప్రభుత్వ ఆసుపత్రి ఇంతకుముందు 30 పడకల ఆసుపత్రిగా ఉండేది, ఈనాడు 100 పడకల ఆసుపత్రిగా అభివృద్ధి చేసి నూతన ఆసుపత్రి కూడా నిర్మించడం జరిగింది. పెద్ద ఆసుపత్రిని ప్రజలందరికీ ఉపయోగకరమైనటువంటి బడుగు బలహీన వర్గాలకి అందరికీ కూడా ఎంతో ప్రయోజనకారిగా ఉండేటువంటి ఆసుపత్రిని ఆయన నిర్మించడం జరిగింది ఆ హయాంలో. ఈ మధ్య నేను వెళ్ళి ఆసుపత్రిని చూశాను.
Please subscribe Dot News.